Dhootha Media, power of news.
అందరూ నమస్కారం, నేను మీ కిరణ్ రాయల్. Jagan Mohan Reddy రప్ప రప్ప డైలాగు ఎప్పుడైతే అన్నాడో ఆ పార్టీ వాళ్ళు మేము రప్ప రప్ప చేస్తాం, రేపు ప్రభుత్వం వస్తే ఎవరిని పెట్టి పెట్టాం అంటారు. ప్రభుత్వం వస్తుందో లేదో మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రజలకి తెలుసు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఉండగా మీరు ప్రభుత్వంలో రావడం, మీ మళ్ళీ అధికారం రావడం అనేది ఒక భ్రమ కల. దాని గురించి పక్కన పెడదాం. మీరు మీ కార్యకర్తలు మళ్ళీ Jagan Mohan Reddy ప్రభుత్వంలోకి వస్తాడేమో, ముఖ్యమంత్రి అవుతాడేమో భ్రమలో ఇప్పటి నుంచే, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచే ప్రజలపైన, రాజకీయ పార్టీల కార్యకర్తలపైన, నాయకులపైన, యువకులపైన, గిరిజనులపైన, ఎస్సీ ఎస్టీలపైన దాడులు చేస్తారు. ఇది ప్రజలు చూస్తున్నారు. తిరుపతిలో ఏం జరుగుతుంది అసలు అందరూ అడుగుతారు, తిరుపతిలో ఏం జరుగుతుంది? పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతి. తిరుపతిలో చిన్న ఇష్యూ జరిగినా, ఒక ఏమున్నా వెంటనే ప్రెస్ మీట్ మాట పెట్టి మాట్లాడే కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు ఈ విషయం మీద మాట్లాడగలుగుతారా? ఎందుకంటే కరెక్ట్గా ఇరవై రోజుల క్రితం ఆయన అనుచరుడు ఎవరైతే అభినయ్ రెడ్డి అనుచరుడు చైతన్య ఉన్నాడో ఒక డెకార్ షాప్లో దూరి దౌర్జన్యం చేశాడు. మొన్నటి మొన్న అమెరికన్ బార్ పక్కన ఒక ఫైనాన్స్ ఆఫీసర్ దౌర్జన్యం చేశారు. నిన్న తాజాగా వాళ్ళ అనుచరులు తిరుపతిలో ఒక గిరిజన విద్యార్థి, గిరిజన ఎస్సీ కుర్రాన్ని వేసుకొని చావబాదారు. చూసాం ఆ వీడియో. ఈరోజు ప్రభుత్వం స్పందించింది, బాగా వైరల్ అవుతోంది. అంటే ఒక విషయం, మీరు ఏమనుకుంటున్నారు అసలు? వీడియోలు తీసి మరీ పోస్ట్ చేసి బెదిరిస్తున్నారు ప్రజలు, మేము ఇలా కొడతాము, మాకు డబ్బులు ఇవ్వకపోతే ఇలా చేస్తాము, మేము ఇలా చేస్తాము, లేకపోతే దందాలు చేస్తున్నారా? ఎక్కడున్నారు మీరు? కూటమి ప్రభుత్వం ఇవన్నీ జరగవు. ఒకటే చెప్తున్నాం, తిరుపతి ప్రశాంతంగా ఉండాలి. తిరుపతి ప్రశాంతంగా కోరుకునే బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఆయన అనుచరులు, వాళ్ళ కుమారులు ఇప్పుడు దీని మీద ఏం రెస్పాండ్ కాకపోతున్నారు? వైసీపీ వాళ్ళు దాడులు చేసి మళ్ళా దీన్ని జనసేనకి యాడ్ చేస్తున్నారు, టీడీపీ కూటమి నాయకులకి యాడ్ చేస్తున్నారు. ఫన్నీగా ఉంది. ఆడ కొట్టే వ్యక్తి ఎవరు అందరూ చూస్తున్నారు, కొట్టించిన వ్యక్తి ఎవరు అందరూ చూస్తున్నారు. కాబట్టి దీనిపైన ఆ బాధితుడికి న్యాయం చేసి వెంటనే చర్యలు తీసుకొని, కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. భవిష్యత్తు తిరుపతి లాంటి పుణ్యక్షేత్రం పవిత్రంగా ఉంచాల్సిన బాధ్యత అయితే ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎందుకంటే తిరుపతిలో వాళ్ళ కుటుంబానికి గెలవకూడదని చెప్పి అరవై రెండు వేల పైగా ఓట్ల మెజార్టీతో కూటమి అభ్యర్థి గెలిచినా కూడా మీ అరాచకాలు అర్థం కావట్లా, మీ దౌర్జన్యం, మీ రౌడీజం వద్దని తిరుపతి ప్రజలు మిమ్మల్ని తరిమేశారు. కానీ మరీ మీరు తిరుపతిలో చేయడం కరెక్ట్ కాదు. దీన్ని జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం కూడా స్పందించింది, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సింది కూడా కోరుతున్నాం.
For more updates, please subscribe Dhootha Media.